ధర్మమును శమంబు త్రెక్కొను సముద్ధతి నాకలి మీని రెంటనుంతవులవు. మహానుభావుడా, విశ్వామిత్రుడు దుర్వాసుల వారు అంటున్నారు ఆ ముద్గలుని గురించి. వీని రెంటనుంతవులవు, నీకు ఆకలి లేదు, రుచి అక్కర్లేదు. అదట్ట పెడదాం. జీవన స్థితికి తావలం అన్నము. బతకాలి అంటే ఇంత పదార్థం లోపలికి వెళ్ళాలి, ఏదో ధారకం ఉండాలి. అందుకనే మన కోమాలో ఉన్న వాళ్ళకు కూడా గొట్టంతో ఆహారం పంపిస్తూ ఉంటారు డాక్టర్లు. జీవన స్థితికి తావలమన్నము. నీవు జీవితేచ్ఛ విడిచితే, బతికితే ఎంత బతకపోతే ఎంత అనేటువంటి స్థితిలో ఉన్నావు నువ్వు. ఇంకా ఏమని ప్రశంసయనర్తు నేను తపోనిధి, నిన్ను ఏమని ప్రశంసించాలయ్యా అని ఆరవ పర్యాయం అన్నం చంద్రవందర చేసిన తర్వాత దుర్వాసుల వారు ముద్గలుతో అన్నారు. అని నీకు మేలు కలుగుతుంది అని వెళ్ళిపోయినారు. ఆయన అట్లా వెళ్ళారో లేదో దేవదూత ఒకడు విమానం తీసుకుని వచ్చాడు. అయ్యా ముద్గరుల వారు, మీ మిమ్మల్ని గురించి దేవలోకంలో చాలా చక్కగా చెప్పుకుంటున్నారు. దేవేంద్రుల వారు మిమ్మల్ని భూలోకానికి భూలోకం నుంచి స్వర్గలోకానికి తీసుకురమ్మన్నారు అని ఓ దేవదూత వచ్చి అడిగాడు. మామూలుగా అయితే ప్రతివాడు చంకలు కొట్టుకుంటూ ఇప్పుడు అమెరికానో లండనో వెళ్ళటానికి మన వాళ్ళందరూ కూడా ఎంత తొందరపడుతున్నారో ఆ రకంగానే పరిగెత్తుతారు. మా ముద్గర్ల వారట అనలే, నాయన నేను ఆలోచిస్తాను కానీ ఆ స్వర్గలోకపు విశేషాలు ఏమిటో చెప్పు అని అడిగాడు. అంటే అక్కడ అన్ని సుఖాలు ఉంటాయండి, మంచి పారిజాతం మొదలైనటువంటి కల్పవృక్షం మొదలైన ఉన్నాయి, మంచి మంచి భవనాలు ఉన్నాయి, అప్సరసలు ఉంటారు, అక్కడ ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు, సుఖం తప్ప ఇంకోటేం లేదు అన్నాడు. ఇంతేనా ఇంకేమన్నా ఉన్నాయా అన్నాడు. ఉన్నదండి, ఒక చిన్న విశేషం ఉంది అన్నాడు. ఏమిటి అన్నాడు. మీరు చేసుకున్న పుణ్యం అకౌంట్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని కిందకి పంపించేస్తారండి అన్నాడు. అంటే బాబు నీ నీ స్వర్గానికి ఒక దండం, నీకు ఒక దండం, వెళ్ళిరా. యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ అని భగవంతుడు అన్నాడు. ఎక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రావటం అంటూ ఉండదో అది నా స్థానము అని భగవంతుడు అన్నాడు. నేను అక్కడికి వెళ్తాను, నువ్వు వెళ్ళిపోమ్మన్నాడు. స్వర్గాన్ని అలా తుడిచిపారేశాడు ముద్గరుడు. అది అందుకనే ఇక్కడ కూడా ఏమంటున్నారు, యాగ నరక నాకఫలద స్వర్గాన్ని ఇచ్చేటువంటిది మాత్రమే. అది కూడా విధి విధానంగా బ్రహ్మాండమైనటువంటి జాగ్రత్తతో మంత్రము తంత్రము యంత్రము అన్నీ సఫలంగా చేస్తే, మనం మామూలుగా అన్ని పనులు చేసిన తర్వాత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యద్ధుతంతు మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అని ఒక మాట మాట్లాడుతూ ఉంటాం. అంటే మనం చేసే వాటిల్లో తెలిసి కానీ తెలియక కానీ ఏమన్నా లోపం జరిగితే దాన్ని క్షమించమని భగవంతుడిని ప్రార్థిస్తాం. అటువంటి క్షమాపణ ఏమీ తీసుకోడు భగవంతుడు. చేసేది చక్కగా చేయాల్సిందే, పర్ఫెక్ట్ అంటామే, ఆ రకంగా చేయాల్సిందే. కనుక నాకఫలద ఎప్పుడు నాకఫలం ఎప్పుడు వస్తుంది? విధినాకృతశ్చేత్, శాస్త్రము చెప్పిన పద్ధతిలో ఏ లోపము రాకుండా ఉంటేనే అది కలుగుతుంది. యావత్కృతో అనుభవ గోచరతాం గతః స్యాత్ ప్రాయస్సాగ్రకరణం భువి దుర్లభం తత్. కాబట్టి ఆ రకంగా యాగం చేయటం అనేటువంటిది భూలోకంలో చాలా కష్టమైన విషయం. ఎంత ఎంతమంది కష్టపడాలి, ఎంతమంది దాని మీద శ్రద్ధావంతులై ఉండాలి. సాధారణంగా చాలామంది ఏదో చేశాం, మా శక్తి కొలది చేశామండి అంటూ ఉంటారు. చేసి లోపాలుంటే మళ్ళీ క్షమించమని అడిగేటువంటి పరిస్థితిలో చేస్తూ ఉంటారు. అటైతే ప్రయోజనం లేదు. వృష్ట్యాదివన్న హి ఫలం యది కర్మణి స్యాత్ దిష్ట్యా యథోక్త విరహే ఫల దుర్విదగ్ధం దుర్విధత్వం. వర్షము మొదలైనటువంటివి ఇప్పుడు యజ్ఞాలు వర్షాలు మొదలైనవి కావటానికి కొన్ని యాగాలు అవి చేస్తూ ఉంటాం మనం. కుంభ సహస్ర ఘటాభిషేకం మొదలైనటువంటివన్నీ చేస్తూ ఉంటాం. అవన్నీ యథాతథంగా చేస్తే చక్కగా ప్రయోజనాలు వస్తాయి. ఏం ప్రయోజనం మొత్తానికి వచ్చేది? అది నశ్వరమైన ఫలం, నశించే స్వభావం కలిగిన ఫలమే కానీ అవినాశి కాదు. నిస్వో భవేద్యది గృహీ, గృహస్థాశ్రమంలో ప్రవేశించాం. దరిద్రుడైతేనో కుచేలుడు పాపం పెళ్లి చేసుకున్నాడు, చాలామంది సంతానం కలిగారు. ఆ పిల్లలకి భోజనం పెట్టలేకపోయినాడు. ఆ ఇల్లాలు పాపం వామాక్షి, ఆమె ఏం కష్టాలు పడేదో తింటూ కాలక్షేపం చేస్తుంది. పిల్లలు అన్నమో రామచంద్ర అని అరుస్తూ అలమటిస్తూ ఉంటారు. ఈయన ఏమీ పట్టకుండా కూర్చుని చదువుకుంటూ ఉండేవాడు.
అప్పుడు ఆయన ఒక మంచి మాట అన్నాడు. ఏమన్నాడంటే, రాతిలో కప్పక ఆహారం ఆతతముగనిడెడు దైవంబు మనకేల ఈడడు అన్నాడు. ఒక విగ్రహం చేయటానికి ఒక పెద్ద బండరాయి తీసుకొచ్చారు. దాన్ని ఓ పెళ్ళ ఇట్టగా సుత్తిపెట్టి ఉలిపెట్టి కొడితే అక్కడి నుంచి ఒక కప్ప బయటపడింది. ఆ కప్ప బతకడానికి లోపల కాస్త నీళ్లు కూడా పెట్టాడు భగవంతుడు. ఆ కప్ప అడిగిందే, మనం అంతే అన్నాడు కుచేలుడు. ఎంత వైరాగ్య సంపన్నుడో చూడండి. అందుకనే భగవంతుడు ఆయన్ని ఉద్ధరించాడు. కనుక నిస్వో భవేద్యది, సొమ్ము లేనివాడైతే గృహీ నిరయీ సనూనం భోక్తుం న దాతుమపి యహ క్షమతే అణుమాత్రం. తను తిన తినలేడు, పరుడికి కాస్త పెట్టలేడు. పెట్టి తినమన్నారు. నువ్వు తినే ఆహారానికి ముందర ఎవరికైనా ఇంత పెట్టి నువ్వు భోజనం చేయాలి అని అన్నారు. పూర్ణోపి పూర్తిమభిమంతుమశక్నువన్యో మోహేన శంనమనుతే ఖలు తత్ర తత్ర. అప్పుడు ఆహారం దొరకదనుకోండి, ఇంకా ఆలోచనలు ఏం చేయాలి. మామూలుగా ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడే మాట ఒకటి ఉంది, బెగ్ బారో are steel. అడుక్కు తిను, అదే అప్పు చెయ్యి, అది దొంగతనం చెయ్యి. కొన్ని కొన్ని వినటానికి చాలా బాగుంటాయండి, కానీ వాటిని యథాతథంగా మనం తీసుకున్నట్లయితే మనం కష్టాల్లో పడతాం కానీ గట్టెక్కం. Beg borrow are steal. నేరం నాది కాదు ఆకలిది అని ఒక స్లోగన్. నేరం నాది కాదు ఆకలిది. నువ్వు ఎందుకు ఎందుకు దొంగతనం చేసావయ్యా అంటే ఆకలండి, ఏం చేయమంటారు అని అంటూ ఉంటాడు. కానీ ఆకలి ఎవరిది? ఇదే కదా, నువ్వు సంపాదించుకున్న ఆకలేగా. కాబట్టి కొంత దూరమే వెడుతున్నాడు తప్పించుకోవడానికి, ఆ పైన తప్పించుకోలేడు మనిషి.